హాయ్ దోస్తులు అందరికీ, నేనైతే ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నా. సో దానికోసం అయితే ఆలుగడ్డలు అయితే తీసుకున్నా. దీని అయితే మంచిగా కడుక్కోవాలి, మట్టి ఉంటుంది కదా మనం ఆలుగడ్డలకి. అయితే కొత్త ఆలుగడ్డ కాబట్టి పీల్ తొందర వస్తుంది అన్నట్టు ఆ తోలు తీసేసుకొని అయితే మనమైతే ఇట్లా తీసుకున్నా నేను. తర్వాత వాటిని అయితే ఇట్లా స్లైస్ చేసుకోవాలన్నట్టు. దానికి స్లైసర్ ఉంటుంది కానీ మాకైతే లేదు, కట్ చేసుకున్నా. తర్వాతనైతే ఇట్లా సాల్ట్ వాటర్లో మంచిగా వేయాలి. సాల్ట్ వాటర్ వేయడం వల్ల ఏంటంటే దానికి ఉన్న స్టార్చ్ అంతా పోతుంది, సో బాగుంటుంది అన్నట్టు. అందుకే సాల్ట్ వాటర్లో వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి వాటర్లో కొంచెంసేపు అయితే ఉడకబెట్టాలి అన్నట్టు. ఇట్లనైతే ఉడికిపోయినాయి మనకి. ఉడికిపోయిన తర్వాత మనమైతే కాసేపు ఆరబెట్టుకోవాలి, ఇట్లా తుడుచుకోవాలి. నేనైతే ఇట్లా స్కార్ఫ్తోనైతే తుడిచేసిన అన్నట్టు. ఇట్లా వేయడం వల్ల వాటికున్న పదన మొత్తం పోతుంది కదా, తడి మొత్తం పోతుంది కదా. పోయిన తర్వాతనైతే దాంట్లోనైతే కొంచెం కారము, కొంచెం ఉప్పు, మళ్ళీ మనం గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ మసాలా వేసుకోవచ్చు. అట్లనైతే నేనైతే వేసేసిన. వేసిన తర్వాత రైస్ ఫ్లోర్ వేసినట్టు బియ్యం పిండి. కొందరు కార్న్ ఫ్లోర్ కూడా వేస్తారు, మాకైతే అది లేక నేను రైస్ ఫ్లోర్ వేసేసిన. రైస్ ఫ్లోర్ కూడా వేస్తారు, కొందరు నార్మల్గా ఏ పిండి వేయకుండా కూడా చేస్తారు అన్నట్టు. నేనైతే ఈ విధంగా వేసిన అన్నట్టు. మంచిగా వచ్చినాయి, ఎట్లా వస్తాయి అనుకున్నా. ఇట్లనైతే ఫ్రై చేసుకోవాలి. ఇదైతే 2 టైమ్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే. ఫస్ట్ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేను ఫస్ట్ ఫ్రై చేసిన అయితే ఈ కన్సిస్టెన్సీలో ట్రై చేసిన నేను ఫస్ట్. తర్వాత మళ్ళీ వేసిన తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ కొంచెం మసాలా, ఉప్పు, కారం అయితే యాడ్ చేసి మిక్స్ అయితే చేసిన అన్నట్టు. ఈ లాస్ట్ ఫైనల్ అయితే ఇది చాలా బాగున్నాయి.
ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, రెడీ అయింది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, ఎట్లా వస్తాయి అనుకున్నా కానీ చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా మస్తు ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేసిన కానీ ఫస్ట్ టైం కూడా సక్సెస్ అయింది. సూపర్ ఉన్నాయి.